మంచిర్యాల ఐబీ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా నమస్తే తెలంగాణ ఎడిషన్ కార్యాలయంపై అధికార పార్టీకి చెందిన కార్యకర్తలు దాడికి యత్నించారని ఆరోపించారు. దానిని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. వార్తలు రాసే జర్నలిస్టులపైన దాడులు చేయడం హేయమైన చర్య అని వారు అన్నారు.
పత్రికలపై, మీడియాపై జరుగుతున్నటువంటి దాడులను మేము ఐక్యంగా ఖండిస్తా ఉన్నాము. పత్రికలపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు పత్రికలు అనేది లేకుంటే ప్రజా సమస్యలు కానీ అధికారుల నిర్లక్ష్యాన్ని కానీ ఎండగట్టే పరిస్థితి ఉండదు. పత్రికలలో వచ్చే వార్తలని ఖండించాలి, లేదా వారికి సంబంధించినటువంటి రుజువులు ఉంటే అవి నిరాధారమైన అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని యాజమాన్యాల పత్రికల ఆఫీసుల కార్యాలయాలపై దాడులు చేయడము, పత్రికా విలేకరులపై దాడులు చేయడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధమైన చర్య. ఏదైతే నమస్తే తెలంగాణ పత్రికపై వరంగల్లో జరిగినటువంటి దాడి ఉందో దాన్ని ఎవరైతే పూనుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. పత్రికలపై ఇలాంటి దాడులు కొనసాగితే పూర్తిగా మేము ఐక్యంగా అన్ని పత్రికలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలతో కలిసి, విలేకరులతో కలిసి పెన్ డౌన్ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించి ప్రభుత్వానికి మా సత్తా ఏంటో చాటి చెప్తామని చెప్తా ఉన్నాం. ఈ రోజు రాజకీయ నాయకులు కానీ, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, వాళ్ళు అధికారంలో ఉన్నా లేదా అధికారంలోకి రావాలన్నా మాలాంటి జర్నలిస్టులు పడ్డ కష్టము మేము సమాజానికి చూపించినటువంటి మీ మంచి చెడుల పైన ఆధారపడి ఉంటది. అలాంటి మమ్మల్ని అనగదొక్కాలని అనుకుంటే ఊరుకునే సమస్య లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దాడులు ఇంతటితో ముగిస్తే అటు ఎవరైతే దాడులు చేసిర్రో వాళ్లకు కానీ, లేదా దాడులు చేయాలనుకున్న వారికి కానీ భవిష్యత్తులో మా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దాడులు ఆపకపోతే మా ఐక్యత ఏ విధంగా ఉంటుంది, మేము ప్రభుత్వాల పైన ఏ విధంగా తిరగబడతాము, దాడులు చేసిన వారికి ఏ విధంగా బుద్ధి చెప్తామనేది మా కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణలో నిరూపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.